ఎడారిలో సెలయేర్లు మార్చి పద్దెనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు. మార్కు శుభవార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. రక్షకుడు తన మీద అతి నికృష్టంగా నేరారోపణ చేసే మనుష్యులకి ఏ జవాబు ఇవ్వకపోవడం. ఈ దృశ్యం కంటే హృద్యమైన దృశ్యం బైబిల్లో మరొకటి లేదు. తన దివ్యశక్తితో ఒక్క మాటతో వాళ్ళందరినీ తన పాదాల దగ్గర సాష్టాంగ పడేలా చేయగల సమర్థుడే ఆయన. అయినా వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళని చెయ్యనిచ్చాడు. దేవుని పరిశుద్ధ గొర్రెపిల్ల తన నెమ్మదిలో నిలకడలో ఉన్న శక్తిని ప్రదర్శించాడు. నిలకడగా ఉండడంలో శక్తి ఉంది. అది దేవుడు మనలో పనిచేసేలా చేస్తుంది. మనం తొణకకుండా ఉండేలా సహాయపడుతుంది. అన్ని తాపత్రయాల నుండి, స్వార్థాపేక్షల నుండి బయటపడేస్తుంది. అది జ్ఞానాన్ని, ముందు చూపుని మనలో ఉంచుతుంది. మనకి తగిలిన గాయానికి దేవుడే కారణం చూపించేలా చేస్తుంది. ఆయనకున్న తిరుగులేని నమ్మకమైన ప్రేమను కనపరుస్తుంది. ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రక్కకు నెట్టి మనం జోక్యం కలుగజేసుకుంటూ ఉంటాం. మనల్ని మనమే సంరక్షించుకోజూస్తాము. దేవా, ఈ మౌన బలాన్ని మాకు అనుగ్రహించు. జయించే ఆత్మని దయచెయ్యి. ఈ భూమిపై అగ్ని సంఘర్షణ అంతమైన తరువాత మంచు ముత్యాలను, సంధ్యారుణిమను, మందమారుతాన్ని, గొర్రెపిల్లను, సాత్వికం ఉట్టిపడుతున్న పావురాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. యేసు ఒంటరిగా నిలచిన రోజు, మనుషులు పాషాణ హృదయులైన రోజు, దురిత విమోచన జరిగిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు, దొంగ సాక్ష్యాలు పలికిన రోజు, పెడరెక్కలు విరిచి కట్టిన రోజు, రారాజా శుభమని అపహసించిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు, ఆయనపై ఉమిసిన రోజు, యెరూషలేమంతా ఈడ్చుకు వెళ్ళిన రోజు, అవమానములే చేసిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు. మిత్రమా, చీటికి మాటికి ప్రతి చిన్నదానికి చిర్రుబుర్రులాడుతున్నావా? కోపం తెచ్చుకుంటున్నావా ప్రతిరోజు? నీ రాజు మౌనంగా ఉన్నాడు ఆ రోజు.
మిన్నెసోటా బిషప్ అయిన విపిల్ గారిని రెడ్ ఇండియన్ల అపోస్తులుడు అని పిలుస్తారు. ఆయన ఈ మాటలు చెప్పాడు. నా అభిప్రాయాలను వ్యతిరేకించే వాళ్లలో సైతం దేవునిని చూడగలగడానికి నాకు ముప్పై సంవత్సరాలు పట్టింది అని. ఆత్మ మనలో పనిచేస్తే మన దృక్పథం విశాలమవుతుంది. పగ తీర్చుకునే స్వభావము, ప్రతిదాన్ని పట్టించుకుని గిల్లికజాలు పెట్టుకునే స్వభావము పోతుంది. మనుషుల నాశనానికి గాక రక్షణకే వచ్చిన యేసు ప్రభువు సాక్షులుగా మనం స్థిరపడుతాం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.